అంటే ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం జరిగింది, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా జరిగింది. ఎక్కడ తప్పు జరుగుతోంది?
తప్పు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిలోనే ఉంది. ఆయన అణువణువు అంటే ప్రతి మామూలుగా హ్యూమన్ బీయింగ్ అని అనేటటువంటి ఏ హ్యూమన్ బీయింగ్ అయినా కూడా, హ్యూమన్ బీయింగ్ కానీ ఏ లివింగ్ బీయింగ్ అయినా కూడా కాన్ఫ్లుయెన్స్ ఆఫ్ ఆటమ్స్, దానికి అమినో యాసిడ్స్ అన్నీ కలిస్తే దానికి లైఫ్ వస్తుంది, లైఫ్ బిల్డింగ్ బ్లాక్స్. చంద్రబాబు నాయుడు విషయంలో ఈ లైఫ్ బిల్డింగ్ బ్లాక్స్ అన్నీ కూడా, అమినో యాసిడ్స్ కానీ లైఫ్ బిల్డింగ్ బ్లాక్స్ అన్నీ కూడా నెగటివిటీ నెగటివిటీ నెగటివిటీతో కూడుకున్నటువంటి అణువు పరమాణువుల సముదాయం. అటువంటి వ్యక్తి ఈ భూమి మీద ఉండడం అన్నటువంటిది చాలా చాలా అపాయకరం. అందుకే ఇతను భూమి మీద ఉండేదానికి అనర్హుడు అని నేను నిర్బంధంగా చెప్తా ఉన్నాను.